నేను మీ సత్యంబాబాయిని. ఇది వేసవకాలంగా మా ఎండాకాలం వచ్చేసింది కదా, మిరపకాయలు అయ్యి చల్ల వేసి చక్కగా నానబెట్టుకుందాం. ఊర మిరపకాయలు ఊర మిరపకాయలు ఎండబెడదాం, చక్కగా బాగుంటుంది. చింతపండు చారులు వాటిల్లో వీటిలో వేసుకుంటే నంచుకుంటాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడే ఎండబెట్టుకుందామా, డబ్బాలో వేసుకుంది అన్నింటిలో బాగుంటాయి శుభ్రంగా. ఎండాకాలం బాగా ఎండిపోతాయి. ఈ కాయలు ఏం చేస్తారంటే శుభ్రంగా నీళ్ళలో కడిగా ఈ కాయలు ఏం చేస్తారంటే ఇగో తీపి ఇగో ఇట్లా గుచ్చాలి. ఇట్లా గుచ్చితే చక్కగా మజ్జిగ చక్కగా లాక్కుంటుంది. అంటే గింజలు బయటకు రావు. ఇట్లా కొంతమంది పినిస్తే గేస్తారు, గింజలు బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు బెద్దాలు ఉండి చూడు చక్కగా లాక్కుంటుంది అన్నమాట. బెద్దాలు గింజ అనేది బయటకు రాదు. చక్క చాలా బాగుంటుందమ్మా. మజ్జిగ మజ్జిగ పుల్లగా ఉండే పుల్ల పులి మజ్జిగ వేసుకుని రెండు రోజులు చక్కగా వేసుకుని చాలా బాగుంటుందమ్మా. రెండు రోజులు ఊరనిచ్చేసేస్తే చాలా బాగుంది. ఇవన్నీ బెద్దాలు పెట్టి దీని అని నీళ్ళు పోయి దీంతో పెట్టేసి చక్కగా ఊరేస్తాను. చూడండి అమ్మ, ఎండ పెడతా చూడండి, చాలా బాగుంది. మీరు కూడా ఎండబెట్టుకోండి అమ్మ. ఇప్పుడు ఈ టైంలో ఎండబెట్టుకొని చూసారా కాయ. ఉప్పు కూడా వేసుకోవాలమ్మా. ఉప్పు మధ్యలో ఉప్పు వేసుకుంటేనే చూసి వేసుకోండి. చక్కగా సరిపోయిందమ్మా. కరెక్ట్గా రెండు మూడు రోజులు రెండు రోజులు ఊరమంటే రెండో రోజున తిప్పేసి ఎండబెడితే ఓ రోజు ఎండబెట్టి మళ్ళీ మజ్జిగలో వేసేస్తే రెండో రోజు మూడో రోజు నాలుగో రోజున ఎండిపోతాయి. ఐదో రోజుకి శుభ్రంగా ఎండిపోతాయి అమ్మ. డబ్బాలు వేసుకుని ఇప్పుడు వేసవకాలం మొదలెట్టుకున్నాం మేము పనులు. కానీ పిలుస్తామంటే సేలు తీయమాకండి. ఇదిగో ఇట్లా దీంతో తీయండి చక్క పెద్ద గింజలు కూడా లోపలికి ఉంటాయి. ఇదిగో ఇట్లా కోరుకుతో గింజలు కూడా రావు చక్క. అదిగో ఇట్లా చూడండి, ఇవన్నీ వేసినవి అది ఇప్పుడు వేసుకోండి అమ్మా మీరు కూడా అన్న. చాలా బాగుంటాయి మిరపకాయలు. చక్క కాయ కూడా బాగుంది. త్వరగా పిన్నిస్తే తీసేవాళ్ళు, ఇట్లా పిన్నిసి పెట్టి తీసేవాళ్ళు. చేస్తే గింజాన్ని బయటకొచ్చి ఇప్పుడు బాగా ఇది పోరుకు మంచి పని చేస్తుందమ్మా. అట్ట ఈ గింజలు కూడా రావు చక్కగా. చూసావా ఎట్లా వస్తుంది కాయ బాగుందన్నమాట. ఒక గింజ చక్క బెద్దాల్లోంచి చక్క పీల్చుకో రెండు ఆపలు పెడుతుందమ్మా బెద్దాల. రెండు ఆపలు పెడితే చక్కగా పీల్చుకుంటుంది, తొందరగా పీల్చుకుంటుంది. చూసారా అది.
జాగోడి.
నాకు.
అది గాజులు కొబ్బరికాయలు.
వేసవకాలం కదమ్మా, ఒకటి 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 అన్నీ పట్టుకుంటారు. ఇవి అయిపోయినా మామిడికాయలు వస్తాయి. ఎండాకాలంగా అన్నీ అందరూ పట్టుకుంటారు. ఇవి అంతకు ముందే పచ్చిమిరపకాయలు ముందు తక్కువ రేట్ తక్కువగా ఉన్నాయి. ఇప్పుడే తెచ్చుకుని పట్టుకోండి అమ్మ. ఎండాకాలం మన సంవత్సరం దాకా ఉంటే డబ్బాలో పెట్టుకుని అమ్మా ఈ పనిలో పనులు ఇక అన్ని అన్నీ మొత్తం ఇక వేసవకాలంలో చేసుకోవాలి. మన మిరపకాయలు కారం కొట్టించుకొచ్చేసాను వేసవకాలం ఎండబెట్టి. మొన్న మొన్నేమో ఈ ఈ వడియాలు పట్టా చూసారమ్మా, ఏది రేగుపళ్ళు వడియాలు ఏ క్లాస్ పుల్ల పుల్ల కూడా చక్కగా ఎండిపోయినాయి అమ్మా, చాలా బాగున్నాయి. రేగుపళ్ళ చాలా బాగున్నాయి, చక్క పుల్ల పుల్లగా ఈ తీసిగా అన్నీ బాగున్నాయి. చూసారమ్మా ఈడ చాలా బాగున్నాయి. మీరు కూడా పట్టుకోండి అమ్మా అయ్యా రేగుపళ్ళు వడియాల చాలా బాగున్నాయి. చక్క కాయ మటుకి గీతలు పెట్టినప్పుడు రెండు మాటలు కడుక్కోవాలమ్మ. ఉప్పు నీళ్ళు శుభ్రంగా కడగండి, రెండు మాటలు శుభ్రంగా కడుక్కోండి. మందులు కొట్టారు కదా, శుభ్రంగా కడుక్కోవాలి, చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా వాడతాయి చూడండి
కలిపి మజ్జిగ.
అమ్మ. ఉప్పు కలిపానమ్మ మజ్జిగ నీళ్ళలో పోతున్నా చూడండి. ఉప్పు కలిపా చక్కగా బెత్తాలు పెట్టేసి ఉప్పు కలిపా. చక్కగా ఓరాలి. దీని మీద కొద్ది బరువు పెట్టనమ్మ, కాయ ములిగేటట్టు. ఇంకా ఉన్నాయి అయిపోయి గీరేసి అన్నీ పోతా.
ఎలా కొంచెం అన్నం లేకుండా కొంచెం
హలో బాగున్నారమ్మా? మొన్న ఊరమిరపకాయలు చక్కగా బెద్దాలు పెట్టేసే కదా, దాని మీద మజ్జిగేసి ఊరేసి పైన మూత వేసా. మూత వేస్తే నీళ్ళు పైకి తేలుతాయి, మధ్యలో మూత పెట్టేసి దీని మీద బరువు పెట్టా. చక్క నీళ్ళు మా చక్క మాగుతాయి అమ్మా, బాగుంటాయి, చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట మజ్జిగ అయ్యి. ఆహా చూసారమ్మా ఎట్ట వచ్చినాయో, చూసారా ఎట్ట వచ్చినాయో చూడండి, చక్కగా వచ్చేసినాయి. ఇవన్నీ చక్కగా మజ్జిగ కలిపేసి కలిపేసి చూసారా, అట్లా మజ్జిగ కలిపేసామమ్మా. ఇవన్నీ మొత్తం కలిపేసేసి చక్కగా ఎండలో పెడతా. ఇంకా మజ్జిగ ఉంది అది కూడా లాగేస్తాయి. మరి మా సాయంకాలం మాపిడికి వేయాలి. చక్కగా వడగట్టి ఎండలో ఎండలో ఎండబెడతా. చక్కగా ఉంటాయి అమ్మ, చాలా బాగుంటాయి. వడగట్టిన బెద్దాల గిన్నెలో వేయండి అమ్మ. చూసా కాయ రంగు మారిపోయింది. అది చూడు, అట్ట అట్ట దిగిపోవాలి. బెద్దల గిన్నెలు అయితే బాగుంటాయి అన్నమాట. కాగితం అట్ట పట్టు, అది కాగితం కుదరదు. అది చూసామా, ఈ ఫస్ట్ రోజున చక్క మాగితే రోలు పెట్టుకోవాలి, పైకి తేలకుండా చక్క నీరంతా కింద కక్కేస్తాయి. మజ్జిగ బాగా మజ్జిగ పట్టేస్తుంది. ఈ మూడో రోజు అన్నమాట. మూడో రోజు తెస్తున్నాను. చక్కగా పిలిచేసి చక్కగా వడ వడబుట్టలో బెద్దాలు ఉండ బట్టలు వేసేసి ఇట్లా వేసేసి ఎండలో పెడతాను. చక్కగా ఎండిపోతాయి అమ్మా. మీరు కూడా ఇట్లా పట్టు చూడండి అమ్మా. డాబా మీద ఎండబెడుతున్నాను. పైగా ఎండకి ఎండకి బాగా ఎండిపోతుంది. డాబా మీద ఎండబెడతా. చూడండి అమ్మా, చూడండి అన్నీ ఎక్కడ ఎండబెడుతున్నాను ఏంటి అన్నీ చూడండి. అబ్బా మా ఎండ బాగుందమ్మా, చక్కగా ఎండిపోతుంది, ఎండ బాగుంది. చూసారమ్మా, కాగితం ప్లాస్టిక్ కాగితం వేసి చక్కగా ఎండబెడుతున్నాను, చాలా బాగుంటాయి.
పారేయకూడదు. మళ్ళీ సాయంకాలం దీంట్లో నానెత్తాం కదా, మజ్జిగ మజ్జిగ కలిపేసి దాంట్లో పోసుకోవచ్చు. చక్కగా ఎండిపోతాయి అమ్మ. సాయంకాలం మళ్ళీ వేద్దాం, నేను మధ్యలో పోతా.